నీ అమ్మ గడ్డి నాకు నీ 2 లక్షలు ఇయ్య.
వ్యాపారం చేస్తా,
నీ అమ్మ గడ్డి నాకు నీ 2 లక్షలు ఇయ్య.
వ్యాపారం చేస్తా.
గడ్డి అంట 2 లక్షలు అటు ఇటు చదువుతున్నా. గడ్డి అంట 2 లక్షలు అటు ఇటు చదువుతున్నా. ఏంటంట నీకు చెప్పేదా?
ఆగు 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 ఆగు.
నీ చెప్పాలా? ఏంటంట నీకు చెప్పేదా? నీ చెప్పాలా?
వారదా మేత కిందక,
ఏం వారం రోజులు
వారదా మేత కిందక.
ఏం వారం రోజులు తాటర అంత లావైందా? నీ మేడ కట్టుకో నూరు ఎగరా ఎంత లావు తాటర అంత లావునైతే తాటర అంత లావైందా? నీ మేడ కట్టుకో నూరు ఎగరా ఎంత లావు తాటర అంత లావునైతే నువ్వు తిని ఎంత రా నూరురా, నువ్వు తిని ఎంత రా నూరురా. ఏంది ఏంది ఏం చెప్పు?
ఏదండి ఏందేంది గడ్డి తెచ్చా చైనా నుంచి, చంద్రమండలం నుంచి.
ఏడ నుంచి తెచ్చావా?
చంద్రమండలం నీకేం
చంద్రమండలం నుంచి గడ్డి తెచ్చా? ఈడ మాకు ఏడ గడ్డి లేకపోతే నువ్వు మా చంద్రమండలం నుంచి గడ్డి తెచ్చా?
ఈ గడ్డి ఎందుకు పిచ్చి గడ్డి? పాలు ఎన్ని లీటర్లు వస్తాయి నీ బర్రె కూడా?
నా బర్రె 4 లీటర్లు ఇచ్చింది, 5 లీటర్లు ఇస్తాయి.
ఎన్ని ఇస్తుంది? 4-5 ఇస్తుంది ఒక బర్రె.
ఇచ్చింది.
ఇది చంద్రమండలంలో చైనా వాళ్ళు పరిశోధనలు పైకి వెళ్ళి కోసుకొచ్చారు ఈ గడ్డి.
ఏంది అది? ఇది గడ్డా? ఏ గడ్డి? ఈ గడ్డి
ఈ గడ్డి ఎండి గడ్డి సేమ్ అట్టాగా ఉంటుంది.
ఈ గడ్డి మేపితే మా గుడ్డు పాలు ఇస్తాయంట్రా ఎదవా?
అదే నీ బర్రె ఒక్కొక్క లీటర్ ఇచ్చే బర్రె ఈ గడ్డి తిందనుకో ఒక్కొక్కటి 10 లీటర్లు ఇస్తుంది.
ఈ గడ్డి మేపితే. అరే మా బరి కూడా చంపుతానికి వచ్చారు.
ఏ బర్రె కూడా చంపుతాం కాదు బాబాయ్.
ఏ ఇసుక కలిపి వచ్చారా లంజా కొడక? ఏ ఇసుక కలిపి వచ్చావురా గడ్డిలా?
ఇగో నేను చెప్పేది మాట మాట చెప్పేది నేను.
నాకు వద్దు పోరా. ఏంది నువ్వు చెప్పేది? ఏందిరా ఏం చెప్పు, ఏంది నువ్వు చెప్పేది?
ఈ గడ్డి బర్రెకి పెట్టు, సాయంత్రం పాలు పిండు.
బరికి పెట్టు. మాకు వద్దు పోరా, నీ గడ్డి వద్దు, నువ్వు వద్దు పోరా.
చూడు 4 లీటర్లు ఇస్తుంది కదా, 40 లీటర్లు అయిపోతే అప్పుడు అడుగు నన్ను.
40యా?
40.
ఇక నయం అసలు రక్తం తాగమనలేదురా పోరా చెప్పాగానే.
ఏ నేను పెడతారా?
ఏ బరి కొట్టుకోడు, ఏ బరి కొట్టుకోడు, ఏ ఇసం కలిపేవాళ్ళు లంజా కొడుకు? ఏ ఇసం కలిపి మా గుడి చంపుతారుకా?
బరుగొడ్లు ఇసం కలుపుతారా, గడ్డికి ఇసం కలుపుతారా?
ఇసం కలిపి గడ్డిలో ఇసం కలిపి వచ్చి చంపి వెళ్దామని చూస్తున్నావు ఎవరా?
అసలు నీకు చంద్రమండలం తెలుసు ఎక్కడ?
చంద్రబండలో నాకు తెలియదురా.
చంద్రమండలం తెలుసా నీకా?
తెలవదు. ఏందంట తెలవదు, ఏం చేయమంట?
చంద్రమండలంకి వెళ్ళి తీసుకొచ్చారు చైనా వాళ్ళు.
ఏ పోరా, నువ్వు ఏ ఇసం కలిపి వచ్చావు యాదవ్?
యో చైనా వాళ్ళు అంతా పాలు యాడ నుంచి వస్తున్నాయి?
ఏ ఎవడురా చైనావుడా? చైనావుడు నువ్వు భూమి మీద గడ్డిగా కాదు, పై గడ్డి మేస్తావు ఇంద్ర మేము.
ఏ భూమి మీద గడ్డి మేపతే ఇంకా భూమి మీద గడ్డి ఉంటా, దీంట్లో సారం ఉందా?
సారంలాగా ఏముంది ఆ గడ్డిలో?
యో కుక్క మొహం వాడు చెప్పేది ఏనవా?
ఏంద్రా ఏ ఏంద్రా నువ్వు చెప్పేది నాకు? ఏంద్రా నువ్వు చెప్పేది? ఏంద్రా ఎగతాళుకుందా నీకు? ఏంద్రా ఎప్పుడు పడి వస్తావు ఏంద్రా నువ్వు అసలు? ఏంద్రా ఏంద్రా నువ్వు చెప్పేది? ఏంద్రా ఎగతాళుకుందా నీకు? ఏంద్రా ఎప్పుడు పడి వస్తావు ఏంద్రా నువ్వు అసలు? ఏంద్రా ఏంది నేను రావద్దని చెప్పానుగా?
ఈ గడ్డి పెట్టు 40 లీటర్లు సాయి.
ఏ ఏ గడ్డిలేదు గిడ్లేదు పోరా. ఏ 40 లేదు 20 లేదు పోరా.
ఓ మొత్తం 30 బరిగొడ్లు దాకుండా నీకా ఏంది 300 లీటర్లు వస్తాయి నీకు.
ఏంద్ర నువ్వు చెప్తే ఏంది? ఉండారా 10 బరిగొడ్డు ఉండారా? 300 లీటర్లు ఏంద్ర వచ్చేది? ఊరుకోరా, నాకు తెలుసు కానీ పోరా.
నువ్వు ఒక ఫామ్ పెట్టుకోవచ్చు, డైరీ ఫాము.
తెలిసినా పోరా నువ్వు నా చెప్పే కానీ యాదవా.
చెప్పి ఇగో నేను చెప్పేది నా, ఈ గడ్డి తిని బాగా పాలిచ్చింది అనుకో, నేను చంద్రమండలం తెప్పిస్తా, విమానాలు తెప్పిస్తా నీకు.
మీరు గడ్డి ఒకటి తెచ్చావు. ఏంది ఏంద్ర నాకు వద్దురా. ఏ వద్దురా బాబు, ఏ ఇష్టం కలిపావు మా గుడి చంపడానికి వచ్చినట్టుందో పోరా, నీ దండం పెడతాం పోరా.
ఇగో మీ ఇంటికాడ నుంచి పైకి చెయ్యి, నేను చెప్పేది వినవా?
రే వద్దు పోరా, ఏ ఇష్టం కలిపి వచ్చావు?
పైకి చెయ్యి చూపించావు అనుకో ఫ్లైట్ నుంచి కింద పడేపిస్తా.
వద్దురా బాబు పోరా, ఏ ఇష్టం కలిపి వచ్చావు మా గుడి పోరా.
డైరెక్ట్ ఇగో విమానంలో నుంచి నీకు గడ్డి వేస్తారు వాళ్ళు.
ఏ ఏమానలేదు మాట్లాడి పోరా, నాకు అసలు వద్దునే వద్దు, అసలు నువ్వు చెప్పొద్దు.
నేను చెప్పేది వింటా వినవా? నేను ఈ బర్రీ పెడతా ఇగో.
ఏ బరి కొట్టు.
బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దురా. బరిగొడ్డు కాడికి వెళ్తావు అదవా?
నేను చెప్పేది గో,
బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దురా. బరిగొడ్డు కాడికి వెళ్తావు అదవా?
నేను చెప్పేది గో,
ఎవరు నువ్వు? నిన్ను రమ్మంది ఎవడురా నా గొడ్డు కాడికి?
నేను చెప్పేది నేను చెప్పేది నేను చెప్పేది నేను చెప్పేది అంటావా?
ఏంద్రా అసలు? ఏంద్రా అసలు? ఏం చెప్పు, ఏం చెప్పు.
ఇది బర్రికి పెట్టింది పాలు.
బర్రీ పెట్టు, బర్రీ పెట్టగానే చచ్చిద్ది. మేము వెళ్ళి పూడిపోయేది చచ్చిద్ది. యాదవా పోరా. ఏంద్ర నువ్వు నాకు చెప్పేది?
ఇది ఆల్రెడీ చైనాలో బర్రగొడ్లు అన్నీ తింటుంది ఈ గడ్డే.
యాదవ నా యాదవ. ఎవరు సార్ ఆడెవరు చైనా వాడు, నువ్వేంద్ర నా కాడికి వచ్చేది? పోరా.
ఇగో మాట చెప్పేది మాట చెప్పేది నేను.
నేను ఎదురు నీ మాట నేను ఎన్నో.
ఇప్పుడు ఎండు గడ్డే బర్రగొడ్డు తినేది ఇంటికాడ, నీకు పచ్చి గడ్డి కూడా తెప్పిస్తాను నేను.
ఎండుగడ్డే ఎండుగడ్డే నా నువ్వు చెప్పించేంద్ర? ఇదిగోరా పచ్చిగడ్డే.
ప్రస్తుతానికి ఈ గడ్డి పెట్టు.
ఇదిగోరా ఎదవా గడ్డి, ఇదిగోరా పచ్చిగడ్డే. యాదవ నా యాదవ, నువ్వు చెప్పేది నువ్వు చెప్తే నేనే.
పాలు ఎత్తున్నాయి, పాలు ఎత్తున్నాయా?
పోరా, పాలు ఇచ్చేసాను నాకు తెలుసు కానీ, పాలు ఇచ్చేసాను నాకు తెలుసులేరా.
అసలు ఒక్కొక్క బర్రి 5 లీటర్లు ఎత్తాయి పాలా?
నువ్వేదో పర్నాకు బంధించారు నా బరిగొడ్డుకి ఇసంగా.
ఒక్కొక్కటి 50 లీటర్లు అయిపోతాయి అప్పుడు అడుగు పాలు.
ఆ గడ్డిలో ఇసం కలిపి వచ్చి నా బరిగొడ్డు చంపుతానికి వచ్చి ఉంటారు యాదవ నా యాదవ. ఆ గడ్డిలో ఇసం కలిపి వచ్చి నా బరిగొడ్డు చంపుతానికి వచ్చి ఉంటారు యాదవ నా యాదవ.
ఇప్పుడు నాకు అనవసరం, నువ్వు గడ్డిగో చెప్పేది నువ్వు.
నాకు అనవసరం పోరా. ఏంది నువ్వు చెప్పేది?
చైనా వాళ్ళు పంపించారయ్యా.
చైనా ఓడలేదు గీనా ఓడలేదు, నాకు రావద్దురా అసలు.
చంద్రమండలంలో గడ్డి పెట్టు నువ్వా?
నేను పెట్టను రా, పెట్టను.
టమాటాకి ఎంత లావు అయింది చంద్రమండలం నుంచి తెస్తే?
ఎంత అయిందిరా? ఎంత అయింది?
ఎంత లావు అయింది టమాటాకి?
ఎంతకాలం అయిందా? నువ్వు తిని ఎంత రా నూరురా. నువ్వు తిని ఎంత రా నూరురా, ఎంత రా నూరురా. తిని టమాటకా తిని ఇటు చెబుతానంటే నేను వినాలంట.
నువ్వు
పోరా పో పో, బరి కొట్టు కాడికి వస్తా.
తొండలు గుచ్చులేసి అమ్మేవాడా? నీ చెవితే అర్థం కాదు నీకా?
ఏంద్రా ఏంద్రు నువ్వు చెప్పేది? నాకు చెప్పేది ఎందుకు నువ్వు?
గుమ్మడికాయ ఎంత అయింది? ఎంత అయింది?
ఎంత అయిందా? ఎంత అయింది గుమ్మడికాయ?
ఎంత అయింది? ట్రాక్టర్ అంత లావు అయింది.
తాటర అంత లావు అయిందా? నీ మేడకు కట్టుకో నూరు ఎగరా. ఎంత లావు తాటర అంత లావు అయితే, తాటర అంత లావు అయిందా? నీ మేడకు కట్టుకో నూరు ఎగరా. ఎంత లావు తాటర అంత లావు అయితే చెప్పేవు కానీ ఏంద్రా?
ఓయ్ ఇగో ఇగో రా, ఏంది అంతరిక్షంలో మట్టి అంటే ఏమనుకుంటున్నా నీకు?
ఏంది ఏంది ఏంద్రా?
ఈ గడ్డి చిన్న మొక్కే,
ఏందట? నేనైనా నా ఏ ఇసుక కలిపి వచ్చావు నా బరి కూడా చంపడానికి వచ్చినట్టు ఉండవు రేతవా.
50 లీటర్లు పాలు అయిపోతే రెండు.
యా ఏ నాకు వద్దురా, 50 లీటర్లు నాకు వద్దు అసలు.
ఇగో చెప్పేది నువ్వు నా ఇగో నువ్వు సాయంత్రకాలం 50 లీటర్లు పాలు ఇచ్చిందా బర్రి?
ఏ నా బరిగొడ్డు కాడికి రావద్దురా, నువ్వు ఏ ఇసుక కలిపి వచ్చావు నా గొడ్డు చంపేస్తానికి వచ్చినట్టు ఉండవు నువ్వు. ఏ పోరా,
నీ బర్రి పెట్టి బాబాయ్ నువ్వు గడ్డి.
ఏ బర్రి లేదు గిర్రి లేదు పోరా. నా బరి గొడ్డు పెట్టేందిరా నీ గడ్డ వద్దురా అంటే వస్తావు.
ఇగో నేను ఫ్రీగా అయిపోతాను నీకు.
నాకు వద్దు.
ఎన్ని గడ్డి కావాలి నీకు?
ఏ నా గడ్డ వద్దు ఏమొద్దురా నువ్వు అసలు, నువ్వు రావద్దురా.
ఇగో చెప్పేది నేను చేయను.
ఏ నువ్వేదో చేయాలనుకున్నావురా, నా బరిగొడ్డుని చంపుతానికి వచ్చినట్టుండవురా.
నేను చెప్పేది నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు, అంబానీ అయిపోతావు నువ్వు.
ఏంద్రా? నేను నువ్వు ఎవరో కోటేశ్వరుడు, నువ్వు పోరా, నువ్వు అవ్వు కోటేశ్వరుడు.
నువ్వు కూడా జియోనో బొయ్యోనో పెట్టవచ్చు ఒకటి పెద్దది కవర్లో పెట్టేయచ్చుకో.
ఏ నాకు వద్దులేరా, జియోని వద్దు ఏం వద్దులేరా. ఏంది ఏంది?
నేను చెప్పేది నువ్వు గడ్డం గిరకొండలు అన్న వెళ్ళొచ్చు నువ్వు.
నాకు అవసరం లేదులే.
నువ్వు అంత సంపాదిస్తావు.
ఏ నాకు అవసరం లేదు పోరా.
నా మాట నా బర్రి పెట్టు. ఇగో ఈ బర్రి పెట్టు,
ఏమో నా బరి పెట్టను, బరి పెట్టను, పెట్టను.
నేను పెడతా.
ఏ నువ్వు పెడితే ఊరుకోను. ఏ వేసం కలిపి వచ్చావు నా బరి పెడతానంటావు ఎందుకు నువ్వు? గడి తెచ్చా?
ఇది ఎండు గడ్డి పెట్టు, సాయంత్రం పాలు పిండు.
ఏ
నువ్వు పిండలేకపోతే నేను మిషన్ తెప్పిస్తా.
ఏంది నువ్వు మిషన్ తెప్పించేది? నాకు అవసరం లేదురా, నేను చేతితో పిండుకుంటారా నాకు నువ్వు చెప్పొద్దు కానీ.
ఇగో ఇగో చెప్పేది నేను, పంతకొక్కులు చైనాలు అమ్మేవాడా.
ఏందిరా? ఏంది ఏంది నువ్వు చెప్తే వినేది ఏందిరా? ఏ పోరా, నువ్వు చెప్తే నేను వినేది ఏందిరా? యాదవ.
ఇగో దీన్ని పెడతా నేను.
ఏ పెట్టొద్దురా, పెట్టొద్దురా అంటే వస్తావా? ఇలా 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 యాదవ యాదవ. ఎందుకు పెడతా ఇది బరిగొడ్డు చంపడానికి వచ్చేవిందిరా యాదవ.
ఏమో గడ్డి పెడితే మంచిది కదా బరిగొడ్లకి.
నాకు వద్దురా, నాకు
నువ్వేం పెడతావు? బిర్యానీ పెడుతున్నా బరికే?
బరిగొడ్డుకి ఎండుగడ్డి పెట్టుకుంటారా? ఎండుగడ్డి పెట్టుకుంటారా?
ఇదేం ఇంకా ఏం గడ్డి ఇది?
ఏం గడ్డ?
ఏం గడ్డి ఇది? ఎండు గడ్డి కదా.
ఏ ఇష్టం కలిపి వచ్చేవారు నా గొడ్డుని చంపడానికి వచ్చేవారా ఎడకనువా?
గడ్డిలో ఏమన్నా విషం కలిసిద్దా?
కలవ ఎంత కలవా?
కలిసిద్దా?
కలవదేంది ఇష్టం?
సరే ఏమన్నా అయితే నా మీద కేసు పెట్టు.
వద్దురా, అసలు వద్దురా, నువ్వు రావద్దు.
ఇంతకంటే భరోసా ఎవడెత్తాడా?
నువ్వు ఎటు వెళ్ళిపోతావో ఎవడు తెలుసురా? నా బరి గొడ్డ చచ్చి నిగ్గుడుకొని ఉంటారు యాదవ. నీకే కొమ్మగా వెళ్తావు ఎటో గట్టు.
మరి పాలు ఎక్కువైతే ఏం చేస్తా చెప్పు? 50 లీటర్లు పాలు ఇస్తాయి.
పాలు ఎక్కువ నాకు వద్దురా. నీ అసలు నువ్వు నీ భోజిగా వద్దు, పో వెళ్ళిపో,
ఇగో మీ ఊరు మొత్తంలో నువ్వు ఉన్నోడైపోతావు, కోట్లు కోట్లు సంపాదిస్తావు.
అవసరం లేదురా. ఏ నా కోట్లు వద్దు ఏమద్దు పోరా, ఉండాయే చాలురా నాకు.
నాకు అనవసరం అయ్యా.
నాకు వద్దు.
చూడు, నేను గడ్డి పెట్టి సాయంత్రం రోజు పాలు ఎన్ని లీటర్లు ఇస్తుందో నిన్ను అన్ని
ఏంది ఏ ఇదేంది రాజా? అదేంది అదేంటి? ఇలా గడ్డి లేదు గిడ్డి లేదు వెళ్ళరా.
నువ్వు నా పెట్టవా?
ఈయన పెట్టను పెట్టను పెట్టను.
పెట్టవా? అసలు పెట్టకుండా బరువు కాలుతాయి నుంచే ఈ గడ్డి అదే
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తారా? బరిగొడ్డు కాలుతా అంటున్నావు ఏంద్రా? ఏం చేస్తావురా? ఏ నీకు అమ్మరా?
పాలు నాకు అమ్ము, అన్ని పాలు నాకు. ఇగో నువ్వు చేయి మీద గడ్డి పెట్టి నాకు అమ్ము, నేను కొని చూడు, నేను కొని కోట్లు వస్తాయి బాబాయ్.
ఏ నీకు అమ్మరు, నాకు అవసరం. ఏ నాకు అవసరం లేదు పో. ఏ నా కోట్లు బాబాయ్ అంటే ఊర్రు నువ్వు, నీకు బాబాయ్ అంటారా? ఏ ఊర్రు నీదా అసలు? నీకు బాబాయ్ ఏంద్రా?
కొట్లు కొట్లు ఏ కొట్లు కొట్లు ఏ
ఏ ఊర్రా నీదా అసలు? నీకు బాబాయ్ ఏంద్రా? ఏ ఊర్రా నీదా? ఏ పోరా యాదవ, ఇలా ఇలా నా దగ్గర రావద్దంటే వస్తావరా యాదవ? నా యాదవ ఎవరు నీకు బాబాయ్?
నువ్వు గడ్డి పెడుతుంటే ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు వస్తావు? రావద్దన్నగా రావద్దన్నగారు నేనా? రావద్దన్నగా నా దగ్గరికి వస్తావు అట్లా పడతావు ఏంద్రా అయిపోయిందా?
నువ్వు అయిపోయి చదువుతున్నా. ఇదిగో
ఎందుకురా ఎందుకురా అయిపోయిందా? ఏంద్రా లేకపోతే కొడతానే ఉంటున్నావు యాదవ నాయాల. యాదవ వేసారుకుంటు నా బరి కొట్టు చంపుతానికి వచ్చావు నువ్వు యాదవ.
సమాధుల మీద గులాబ్ పూలు అమ్మేవాడా?
నేను కాదురా, నువ్వురా యాదవా. యాదవ యాదవేసాలు వేసుకొస్తావు, గడ్డి ఒకటి వేసుకొస్తావు అంటే ఏ ఇసం కలిపికొచ్చి మా నా కొట్టుని చంపుతానికి వచ్చావు.
బర్రి పెడితే ఇంక ఏమవుతుంది?
నాకు వద్దురా.
టెస్ట్ చెయ్యి.
ఏం చచ్చి ఈ లోపల చచ్చిపోతే నేను ఎట్టా గూకోవాలి ముసుకేసుకొని నేను ఎట్లా గూకొని ఆడవాలంటారు బరిగొట్టు కాడ చంపుతావు వెళ్ళిపోతావు.
ఇప్పుడు ఏంటి గడ్డి తిరిగి చచ్చిపోయిద్దా బర్రె?
ఏమో ఇసుక కలిపేమో నిన్న మీద ఊరా మీరు అట్లా చేయను నేను వచ్చినట్టు.
సరే ఇగో, సరే ఇసుక కలపలేదు, పాలు ఎక్కువైతే ఏం చేస్తావు? ఏం చేయమంట నిన్ను?
ఏం చేస్తా అసలు వద్దురా నాకు, అసలు నీ మేత వద్దు, నువ్వు వద్దు, నువ్వు రానే రావద్దు పో, రావద్దు పో.
నిన్ను గుండు కొట్టించి ఊరేగిప్పమంటావు ఊరు చుట్టూ పాలు ఎక్కువిస్తే?
పాలు ఎక్కువిస్తే చచ్చిపోయిద్ది, కమ్మకు నువ్వు వెళ్ళిపోతావు, మేము ఆడతా కూకోవాలిరా యాదవ.
ఇగో నా మాట విని, ఇగో నేను చెప్పే ఏమ్మా అంతరిక్షం తెచ్చారు ఈ గడ్డి ఎవరికి పడితే వాళ్ళకి హీరో.
ఈడు ఆడతా. ఏ ఏంది నువ్వు చెప్పేదా? ఏ నాకు అంతరాశి లేదు గింతరాశి లేదు పోరా. ఏ పా.
నేను చెప్పింది నేను బతిలాడి మా బాబాయ్ అన్నాడు, మా బాబాయ్ బరువు
ఏ ఏ బాబాయ్, ఏ బాబాయ్ నీకా? ఎవరురా బాబాయ్ నీకా? ఏ ఊర్రా నీది అసలు? నేను బాబాయ్ బాబాయ్ అంటాడు దొంగ రాసుకెళ్ళా.
ఇది ఒక్కసారి తిందంటే వారం మేత తిందాక,
ఏ పా. నేను వారం రోజులు
వారం మేత తిందాక.
నేను వారం రోజులు
ఇగో ఇట్లా మాట మాట ఇట్లా.
చంపుతాను అందుకోసం మరి.
ఇగో ఈ బర్రెకి పెడతారా? ఈ బర్రెకి పెడతా.
ఏ నా బరికి అడగరావద్దు, ఏ బరికి పెట్టద్దు అసలు, నీ చేత్తో అసలు గడ్డ పెట్టద్దు నా కొట్టకాడ. ఏదో చంపటానికి ఏదో ఇసం కలిపొచ్చి నా బరిగొడ్డు కాడికి వస్తావరా? ఏరో వాళ్ళు బరిగొడ్డు కాడికి వెళ్ళొచ్చు కదా, కావాలని నా మీద ఖర్చు పెట్టి నా బరిగొడ్లు చంపటానికి వచ్చావంటారా యాదవా?
యో నేను చెప్పేది నేను నీ మంచి కోసం వచ్చాను.
ఏందిరా నువ్వు చెప్పే?
ఇగో చెప్పేది ఇగో 50 లీటర్లు 5 లీటర్లు ఇచ్చే బర్రి 50 లీటర్లు ఇచ్చే సాయంత్రం కల్లా నువ్వు ఇగో మీ ఇంటి చుట్టూ లారీలు తిరగపోతే అప్పుడు
ఏ నీకు నాకు మంచి లేదు. ఏంది? అరే అసలు నాకు వద్దురా, ఏ నాకు వద్దు పోరా. ఏ లారీలు తిడతాయింది? బరిగొడ్డు చచ్చిపోయినా లారీలు తిడతాను మా ఇంటి చుట్టూ.
పాలు ఎంత శ్రేష్టంగా ఉంటాయి ఈ గడ్డి ఏడదాకున్నా ఇది ఏది ఏడబడితే ఆడ దొరికేదాకున్నా చంద్రమండలం మీకు వెళ్ళండి, విమానంలో వెళ్ళాలా?
చేష్టంగా ఉంటాలే పోరా. ఏడదే వద్దురా, మా సెంటర్ మండలం వద్దు, ఏం మండలం వద్దులే పోరా.
నువ్వు వస్తావా చెప్పు, నేను గోపిస్తా తీసుకెళ్ళి.
నేను రారా, నేను రాను, నేను రాను, ఏ రాను, నేను రాను అసలు.
చంద్రమండలం మీకు వస్తా పోయివా?
ఏ ఏంద్రా?
నువ్వు కావాలంటే కోసుకొచ్చుకో, నువ్వు పెట్టుకో డైరెక్ట్, నేను సాయంత్రం తీసుకెళ్తారా?
ఏ నాకు అవసరం లేదురా, పో.
ఇగోరా ఇగో.
ఏ వద్దు, నన్ను తీసుకెళ్ళొద్దు, వద్దు పో. ఏ వద్దు పో, వెళ్ళిపో.
ఎన్ని గంటల బరిగొడ్లు కట్టా ఇంటికాడ?
నా ఇష్టం రా, ఎన్ని గంటలు కట్టి నీ చెప్పాలా?
ఒకసారి వెళ్ళొద్దాం, కోసుకొద్దామా?
నీ చెప్పాలా? నీ చెప్పాలా?
నువ్వు కొయ్యవా గడ్డి కొయ్యవా?
రాను.
ఎంత గడ్డి కోసుకొచ్చుకో.
ఆహా, రాసం లేదు, నీ గడ్డి వద్దు, నువ్వు వద్దు.
నువ్వు వెళ్ళి చదువుతా ఇప్పుడు బరిగొడ్లు పెట్టకపోతే బరుగు నువ్వు వెళ్ళు, నేను దొంగ చోటుకి బరుగు పెడతా ఈ గడ్డి.
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? దొంగచాటు పెట్టి దొంగచాటు దెబ్బలు ఆంబిడి కొడుకు ఏమనుకున్నావు? ఏరా ఏంది దొంగచాటు పెడతానంటావు? ఏ సింగాలు వచ్చి నా అబ్బాయి కొడుకు? ఏరా ఏంది దొంగచాటు పెడతానంటావు? ఏ సింగాలు వచ్చి నా అబ్బాయి కొడుకు పెడతానంటావు? ఎవరు రాదవా?
ఇప్పుడు ఆకలి ఎవడికి అన్నం పెడతానంటే తప్ప తప్ప,
ఏందా? నాకులా వేడికి అన్నం పెడతాను, మా గొడ్డు తింటున్నా రా, నువ్వు పెట్టాలి.
బర్రెగొడ్లకి నేను గడ్డి పెడతానంటే తప్ప.
ఏ నా అవసరం లేదు రా, మేము పెట్టుకుంటాం మా బరి కొట్టుకు, మా తెలియదు.
నువ్వు ఎటు నుంచి పెట్టకుండా వెళ్ళు, గడ్డి గడ్డి పెట్టకుండా వెళ్ళు.
వెళ్తా, ఏం చేస్తా?
వెళ్ళు నువ్వు చదువుతా, కాలు చేతి కట్టేసి చెరువులు ఇచ్చి రాస్తాను ఖచ్చితంగా.
ఏం చేస్తావు? కాళ్ళు చేతులు కడతావు ఆమె కొడుకు. ఎవరు కాళ్ళు చేతులు కడతావురా? ఎవరు కడతారు నువ్వు కాళ్ళు చేతులు? ఎందుకు కడతావురా? ఎందుకు కడతా? ఇప్పుడు కొడుకు తోట తెస్తావు అనుకుంటా. ఏంది నీ మాట ఏందిరా?
నా మాటిని నా ఇది నేను చెప్పేది నువ్వు ఇది కానీ తింటే మరి చెప్పేదేనా, ఎగబడుకుంటారు పాలు, అసలు వద్దనకుండా వస్తాయి.
ఏంది వద్దురా. చెప్పు, ఏంది? మాకు అవసరం లేదు రా. అయ్యా మా దగ్గర ఎట్టని కొనుక్కుంటా పోరా, నాకు వద్దురా.
ఇగో పాలు ఇగో సంవత్సరం బారికి ఇస్తానే ఉంటుంది, అసలు పాలు కాపదే కాదు.
ఏ నాకు వద్దు పోరా, నాకు వద్దు అసలు.
అమ్మ చైనా వాళ్ళు తెచ్చారు.
చేయను ఎవరు చేయను అదేంద్ర ఇదా? ఎలా
ఏ నువ్వు ఈ గడ్డి అది నాకు ఈ గడ్డితో ఎందుకు వచ్చావు నన్ను?
ఏంద్రా? ఏంది ఏంది ఎందుకు కొట్టే?
గడ్డితో ఎందుకు వచ్చావు నువ్వు?
ఎందుకు కొట్టేంది? ఎందుకు కొట్టేంద్రా?
మరి
ఏంటంట? ఏంటంట నీకు చెప్పేదా?
ఆగు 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 ఆగు, మర్యాదగా అయిపోయావు నువ్వు.
నీ చెప్పాలా? ఏంటంట నీకు చెప్పేదా? నీ చెప్పాలా? ఏం చెప్పాలి నీకు? ఏం చెప్పాలి?
నేను లారీ గడ్డి తీసుకొచ్చా,
ఏంద్రా నీకు మర్యాద గిర్యాద? నీకు నాకు మర్యాద ఏందిరా? ఏంద్రా నీకు నాకు మర్యాద ఏంద్రా?
పాపని గడ్డి తీసుకో.
ఏంద్రా ఇదా? ఏంటి ఎవడు బరి కొట్టి చంపడానికి వచ్చావు యాదవులా? ఏంద్రా ఇప్పుడు కొడుకు ఏంది నీకు చేస్తున్నా?
నువ్వు గడ్డి పెడతావా పెట్ట బరిగొడ్లకి?
కట్టను కట్టను.
పెట్టకు, నువ్వు బయలుదేరి వెళ్ళి ఎడకన్నా
ఏం చేస్తా? ఏం చేస్తా? చూద్దాం పోరా, చూద్దాం పో.
ఎడకెళ్తా నువ్వు?
ఏడకి వెళ్తాను చూద్దాం పో, ఏడకి వెళ్తాను చూద్దాం పో.
గడ్డి పెట్టకుండా ఎడకెళ్తా? ఈ గడ్డి మర్యాద పెడ ఎంత అనుకున్నా గడ్డి కట్ట ఎంత అనుకున్నా?
ఎంత ఎంత?
2 లక్షలు కట్ట, 2 లక్షలు కట్ట.
2 లక్షలా? పో వెళ్ళి నీ దిక్కున్న కాడ చెప్పు. ఎలా గడ్డంట 2 లక్షలు అటు ఇటు చావుతాను. గడ్డంట 2 లక్షలు అటు ఇటు చావుతాను. రావద్దు నువ్వు.
ఇగో ఇగో
ఏంది? ఓ
నువ్వు 2 లక్షలు మర్యాద కట్ట జడగొట్టావు నువ్వు, 2 లక్షలు కట్ట జడగొట్టావు నువ్వు.
ఏంటంట 2 లక్షలా? 2 పైసలు వాడి నీ దిక్కున్న కాడ చెప్పు.
ఆ కట్ట ఎంత ఉన్నా వెళ్ళి ఎత్తురా చంద్రబాబు వెళ్ళు.
ఎంత? నేను రాను, నేను రాను, తాను పో చూద్దాం పో.
తేవు నువ్వా? అయిపోయావు, బరిగొడ్లు మేపాక నువ్వు. రేపు నుంచి తిప్పు నువ్వు.
సరే చూద్దాం పో పో.
ఏ మర్యాద నా కట్ట 2 లక్షలు కడతావు లేదు నువ్వు?
ఏ ఏంద్రా నేను కట్టను కట్టను, 10 పైసలు కూడా కట్టను.
ఏది ఇదేం భూమిపై మలిచే గడ్డి అనుకుండిదే, చంద్రమండలం మలిచిద్ది అది.
ఏంది ఏడ మంచిది? పో చంద్రమండలం తెచ్చుకో పో.
ఏ పెట్టలు పట్టే మేవాడా?
పో. ఏంద్రా ఏంద్రా నీ చెప్పేది? ఏంద్రా ఏందంటే నీ చెప్పేది?
నువ్వు వద్దు పోతే తీసుకోకుండా మానేయాలి. గడ్డి ఎందుకు బాగొట్టా?
నా ఇష్టం రా. నిన్ను ఎవరు రమ్మన్నా నా కొడుకడక? నిన్ను ఎవరు రమ్మన్నాడు రా?
ఇక అయిపోయావు నువ్వు.
ఏ ఏసం కలుపుకొచ్చుకుని గడ్డి ఏంద్రా? లంబిడి కొడుకు కేసు పెట్టి లోనే పెడతా లంబిడి కొడుకు ఏమనుకున్నావు?
సరే ఏమని చదువుతా చెప్పు, కేసు ఏమని చదువుతా?
గడ్డి లేసం కలుపుకొచ్చాడు నా బడి కొడుకు చంపడానికి వచ్చాడని చెప్తా.
వెళ్దాంపా.
వెళ్దాం పోరా. నీ అమ్మ గడ్డి నాక నీ 2 లక్షలు ఇయ్యాలి.
ఎవరిని చేస్తా?
పోరా. నీ అమ్మ గడ్డి నాక నీ 2 లక్షలు ఇయ్యాలి.
ఎవరిని చేస్తా? అయిపోయి ఆగు నువ్వు, అయిపోయి ఆగు, అయిపోయి ఆగు నువ్వు, అయిపోయావు.
కొడుకు దొంగ నా కొడుకుడు నేనంటే 2 లక్షలు ఇవ్వాలంటే.